నమస్సుమాంజలు. అలాగే ఈ కార్యక్రమంలో నా ముందర కూర్చున్న మన నియోజకవర్గ వడ్డేర ఆత్మీయ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుకి నేను మంత్రి 62 రోజులైంది. నా గొంతు కూడా చూడొచ్చు మీరు. ఫిబ్రవరి 23వ తేదీన నాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కడుపు నిండా అన్నం తినలేదు, నిద్రపోలేదు. ఎమ్మెల్యే అయితే చాలనుకున్నా ఆ దేవుడు మీ ఆశీర్వాదము అనే చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం వల్ల ఈరోజు నేను ఈ రాష్ట్రానికి మంత్రి కావడం జరిగింది. అలాగే కొత్తగా ఎమ్మెల్యే అయిన వారికి ఏదో ఒక పనికిమాల శాఖ ఇస్తారేమో అనుకుంటే ఈ రాష్ట్రంలోని అతిపెద్ద శాఖ రవాణా శాఖ, దాంట్లో మళ్ళీ ఏపీఎస్ఆర్టీసీ, అలాగే మనకు చాలా ఉపయోగపడే మన బిడ్డలకు అవకాశాలు ఇచ్చే స్పోర్ట్స్, మన యువజన శాఖ ఇచ్చినారంటే అది అంతా ఒకటి మీ చలువ, రెండవది నా మీద నమ్మకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడికే దక్కింది. ఈ అవకాశాన్ని ఎప్పుడూ వదులుకునేదానికి నేను సిద్ధంగా లేను. నేను ముఖ్యంగా ఒకటే చెప్తున్నా, నా వ్యక్తిత్వం మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉండే చాలా మంది సోదరులంతా మనకు రోజు మనం కలిసే వాళ్ళమే. ఏదో మన కొత్త వాళ్ళమైతే ఏదో ఒకటి అబద్ధం చెప్పించి మీ దగ్గర తప్పించుకొని పోయే పరిస్థితి వస్తుందేమో, కానీ ఈ రోజు మనం చెప్పిన మాట తూచా తప్పకుండా 5 సంవత్సరాలు మీరు ఎదురైనప్పుడు మీ దగ్గర తలదించుకునే రోజు వస్తే రాజకీయాల నుంచి దూరం అయిపోతానే తప్పక ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషికి ఈ 5 సంవత్సరాల్లో ఏదో కిరీటం పెడతానని చెప్పను, కానీ నా వల్ల ఎంట్రుక వాసి ఎంతైనా వాళ్ళకి పని కల్పిస్తే నాకు ఆ రోజు కడుపు నిండా తిండి అరుగుతుంది, నిద్ర వస్తుంది తప్పక ఏదో తప్పించుకొని రోజులు గడిచిపోతూ ఉంటాయిలే, ఏదో ఒకటి పుణ్యకాలం గడుపుకోవాలి తిరిగేయాలనే బాధ్యత అయితే నా మీద ఉండదు. ఎందుకంటే నేను చాలా మందికి చెప్పా, ఇప్పుడు మంత్రి అయిన తర్వాత రాంప్రసాద్ రెడ్డి ముందు పెళ్లిళ్ళకి పిలుస్తా ఉంటే వస్తా ఉంటా, ఎంట్రుకల సంఘాలకు వస్తా ఉంటా, వల్లి వాళ్ళకి వస్తా ఉంటే ఈ నడమలు రావడం లేదు అంటాడు. దానికి నేను ఒకటే చెప్తా, బాగా సంతోషంగా వినండి మీరు, అది తప్పైతే నన్ను నిలేయండి. ముఖ్యంగా 175 నియోజకవర్గాల్లో 175 మంది ఎమ్మెల్యేలు గెలిచినారు. దాంట్లో మన పార్టీలు 3 పార్టీలు కలిసి 161 ఎమ్మెల్యేలు ఉన్నారు. మీ అందరికీ తెలుసు ఒక ఎమ్మెల్యే పరిధి ఎంతవరకు ఉంటుంది, మంత్రి పరిధి ఎంతవరకు ఉంటుంది అని తెలుసు మీ అందరికీ.
మనం ఎమ్మెల్యేగా మాత్రమే ఉండింటే ఈ 61 రోజుల్లో మనం ఎంతవరకు పని చేసుకుంటామో ఒకసారి గ్రహించండి. ఈ గోల్ చెరువు ఘాటు వరకు మన పని జరుగుతాయి. కడప కల్లా పోయి చెప్పాలన్నా కూడా సొంత వాళ్ళు చాలా మంది ఉన్నారు పోండి అంటారు ఈ కాలంలో. అట్లాంటిది మీరు ఇచ్చిన గౌరవంతోనే ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో ఏ విధమైన మంచి పనులు చేపడితే నాకు పేరు వస్తే ఆ పేరు కూడా మీకే ఉపయోగపడుతుంది. దానికి ఉదాహరణ చెప్తా. ఈ రాష్ట్రంలో ఈ 62 రోజుల్లో నేను ఒక 20 రోజులు రాయచోట్లో ఉన్నా, మిగతా 40 రోజులు ఈ రాష్ట్రం శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు తిరుగుతా ఉన్నా. చాలా మంది చెప్పినారు, ముందు కాలాల్లో మంత్రులు ఉంటా ఉన్నారు కానీ ఎవడు ఏ శాఖ ఎవడో తెలియదయ్యా, నువ్వే బిడ్డ తిరుగుతానువే అన్నారు. దైవ సాక్షిగా చెప్తున్నా, నేను ఇంట్లో కూర్చున్నా నాకు ఇచ్చే 3,16,000 జీతం వస్తుంది. నేను ఇంట్లో కూర్చున్నా లంచాలు పడి ఎవరైనా తెచ్చిచ్చాడు కానీ ఇంటికి తెచ్చిస్తారు. కానీ నేను రోడ్డు ఎక్కి తిరిగితే గౌరవం పెరుగుతేనే మన నియోజకవర్గంలో మన పని జరుపుకునేదానికి అధికారులు ఈ రాష్ట్రంలో అంతా పలుకుతారని చెప్పి మీ ముందర గర్వంగా చెప్తున్నా. అంతే తప్పక ఏదో మంత్రి పదవి వచ్చిందని ఈరోజు దాంకొని తిరిగి విజయవాడ కనో హైదరాబాద్ కనో బెంగళూరు కానీ పోతే నాకేమైనా జరుగుతుంది ఒదుగుతుందేమో తప్పక మీకు ఒదగది. కాబట్టి ముఖ్యంగా ఇక్కడుండే సోదరులందరికీ నేను ఒకటే చెప్పుకుంటున్నా, నాకనే వానికి పేరు అనేది వస్తే అది 1% నాకు మాత్రం 99 భాగం మీలాంటి వాళ్ళకి సేవ చేసేదానికి నాకుండే పలుకుబడిని ఉపయోగిస్తా తప్ప నా స్వార్థానికి ఉపయోగించను. ఇంకోటి కూడా చెప్తున్నా, నేను ఒకవేళ పడి ఉత్త ఎమ్మెల్యేగా ఉండింటే డబ్బు సంపాదించాలని ఆశ ఉండొచ్చు నాకు.